నమస్తే masters, welcome to JPS Wisdom. మనం మిర్దాద్ గురించి తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ముందు భాగంలో మిర్దాదు ప్రేమ గురించి ఎంత అద్భుతంగా చెప్తారు చూడండి. భగవంతుని తీర్పు, భగవంతుని న్యాయం ఏంటంటే ప్రేమే. ప్రతి ఒక్కరు కూడా ప్రేమ తత్వంతో ఉండటమే మనం చేయవలసిన పని. అయితే అసలు ప్రేమ అనేదానికి సరి అయిన నిర్వచనం మీకు తెలుసా? ఆ పవిత్రత మీకు తెలుసా? భూమి మీద అసలు ప్రేమ అన్నదే లేదు అని మనకి వ్యాలంటైన్ కూడా చెప్తారు. ఉన్నదానికి ఏ పేరు పెట్టాలో తెలియక ప్రేమ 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 అంటారు. అసలు భగవంతుని ప్రేమ అన్నది అసలు భూమి మీద లేనే లేదు అని ఆయన ఖచ్చితంగా చెప్పాడు వ్యాలంటైన్. అయితే భూమి మీద స్వచ్ఛమైన భగవంతుని యొక్క ప్రేమ తరంగాలను రిసీవ్ చేసుకోగల శక్తి ఒక జీసస్కు, తాజ్మహల్కి మాత్రమే ఉండేది. అందుకే ఇక్కడ మిర్దాద్ ఏం చెప్తున్నాడంటే, అసలు ప్రేమ యొక్క పవిత్రత గురించి తెలుసుకోకుండా మీరు పవిత్రమైన ప్రేమ అనే పదాన్ని ఉచ్చరించకండి, అది దైవ దూషణ చేయడమే అని చెప్తున్నాడు. అసలు ప్రేమ అన్నదానికి అర్థం తెలుసా? మీరు ఎవరినైనా ద్వేషించకపోవడం ప్రేమ కాదు. అలాగే మీరు ఎవరినైనా ద్వేషిస్తున్నారు అంటే అసలు మీకు ప్రేమ అన్నదే లేదు. ఇక్కడ భగవంతుణ్ణి ఒక జీవన వృక్షంతో పోలుస్తాడు. ఈ వృక్షంలో ఎన్నో ఆకులు, కొమ్మలు, రెమ్మలు ఎన్నో ఉంటాయి కదా, వేర్లతో సహా. కానీ మీరు ఒక భాగాన్నే ప్రేమించి ఇంకొక భాగాన్ని ద్వేషించడం, లేదా ఒకరిని శత్రువుగా ఒకరిని మిత్రుడుగా ఇట్లా మనం విభజన చేయడం అనేది అసలు ప్రేమ కానే కాదు. ఎందుకంటే చెట్టంతా ఒకటే కదా, అది ఒక ప్రేమ వృక్షం. ఆ వృక్షంలోనే అన్నీ ఉన్నాయి. అంటే నువ్వు ఉన్నావు, అందరూ ఉన్నారు. ఆ చెట్టులో ఒక ఆకు పచ్చగా ఉంటే ఇంకొక ఆకు పండినట్టు ఉంటుంది. ఒక పండు బాగుంటే ఇంకొక పండు కుళ్ళినట్టు ఉంటుంది. అంటే వాళ్ళు సరికాని ఎనర్జీస్తో ఉన్నారు కాబట్టి ఆ ఆకు పండుతుంది, ఆ పండు కుళ్ళుతుంది. కానీ వాటిని మనం ద్వేషించకూడదు.
నిరాకరించకూడదు. కేవలం మనము అన్నింటినీ అందరినీ ఎలా ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా మనం ప్రేమించాలి. అదే భగవంతుని యొక్క స్వచ్ఛమైన ప్రేమ. అందుకే ఇక్కడ ప్రేమ అనేది ఒక సుగుణం కాదు. ప్రేమ అరువు కూడా ఇవ్వదు, అరువు కూడా తెచ్చుకోదు. అది అమ్మదు, అమ్మబడదు, కొనబడదు. ప్రేమకి ఎక్కువ తక్కువలు అనేవి కూడా ఉండదు. ఇదే మనం అర్థం చేసుకోవాలి మాస్టర్స్. అసలు ఈ సృష్టి మొత్తం ఒకే ఒక్క భగవంతుడు ఉన్నప్పుడు ఆ భగవంతుని యొక్క ప్రేమ అందరి మీద సమానంగా ఉంటుంది, అన్ని జీవుల మీద సమానంగా ఉంటుంది. మనం కూడా అలాగే నడుచుకోవాలి అని ఇక్కడ భగవంతుడు మనకు తీర్పు ఇస్తున్నాడు, న్యాయం చెప్తున్నాడు. అందుకే దేవుడు న్యాయం ప్రేమే. ఈ ప్రేమ గురించి ఎంత అద్భుతమైన పాటను కూడా ఆలపిస్తాడు మిర్దాద్. చాలా అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. ఇది మనం ముందు భాగంలో విన్నాం కదా, దాని అర్థము భావము ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్క్ గురించి అంటే ఎలా అయినా ఏం జరిగినా గాలికి, ఉరుములకు, మెరుపులకు జడవకుండా పర్వతములే కదిలినా కూడా, అలాగే మనుషులు ఎంత దుర్బలుగా మారినా, పవిత్ర కాంతిని మరిచిన, నమ్మకమే నీ లంగరుగా ముందుకు నడుపు ఓన ఆర్క్. ఆర్క్కి గురించి తన హృదయంలో ఉన్నటువంటి ఆ భావాలను పాట రూపంలో అద్భుతంగా పాడతాడు. చాలా అద్భుతంగా ఉంది కదా మాస్టర్స్. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి మాస్టర్స్. మనము ముందు భాగంలో మోల్ జంతువు అని ఒక పదం వచ్చింది కదా, నేను ఫస్ట్ టైం విన్నాను. అది చదివినప్పుడు మోల్ జంతువు అంటే ఏంటబ్బా అనుకుని ఒక థాట్ రిలీజ్ చేసి నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా దాని గురించి మళ్ళీ నేను ఆలోచించలేదు, మర్చిపోయాను. అయితే నేను దాని గురించి కూడా సెర్చ్ చేయలేదు. నేను ఒక 3 డేస్ బ్యాక్, 3 డేస్ కాదు, నిన్న మొన్న నాకు ఒక విజన్ వచ్చింది. నేను ధ్యానంలో కూర్చో ఉన్నా ఎర్లీ మార్నింగు. అంత దూరం నుంచి ఒక చిన్న జంతువు నా దగ్గరకు వస్తూ ఉందన్నమాట, నాలుగు కాళ్ళతో. అది వస్తూ ఉంటే ఏంటబ్బా ఇది అనుకుంటా ఉన్నా, ధ్యానంలోనే చూస్తూ ఉన్నా. అది అలా చొక్కా వేసుకొని ఉంది, చేతిలో ఒక రెడ్ రోజ్ పట్టుకొని ఆ నాలుగు కాళ్ళతోనే అలా నడుచుకుంటూ వస్తూ ఉంది నా దగ్గరికి. చాలా క్యూట్గా ఉందన్నమాట. అట్లా నేరుగా వచ్చి నేను కూర్చో ఉన్నాను కదా కింద, నా పైకి ఇలా ఎక్కి ఆ రెడ్ రోజ్ నా ముందుకు ఇలా ఇచ్చింది, నా చేతిలోకి ఇచ్చి నేను తీసుకున్నా. తీసుకుంటే అది ఈ అని నవ్వింది. నవ్వితే ఆ రెండు పళ్ళు ఉంటాయి కదా ముందు, అవి భలే క్యూట్గా అనిపించింది నాకు. అది ఏంటబ్బా ఇది అనుకొని నేను గూగుల్లో సెర్చ్ చేశాను. మోల్ జంతువు అని నేను సెర్చ్ చేస్తే ఇదే సేమ్. అప్పుడు అనిపించింది, అబ్బా నేను థాట్ రిలీజ్ చేశానా లేదో అదే డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి రెడ్ రోజ్ ఇచ్చి చొక్కా కూడా వేసుకొని స్టైల్గా నాకు ఇచ్చి ఈ అని నవ్వింది. అది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అంటే మనం ఏదైనా ఒక క్వశ్చన్ వేసినా, ఒక థాట్ రిలీజ్ చేసినా ఎంత ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతుందనేది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. Thank you masters. ఈరోజు మనం సృష్టించే మౌనం వ్యాఖ్య అన్నది మహా అయితే నిజాయితీతో కూడిన ఒక అబద్ధం. నరుండ చెప్తున్నాడు, 3 రోజులు గడిచిన తర్వాత ప్రబలమైన ఆజ్ఞకి కట్టుబడినట్లు అందరం కలిసి గూడులోకి వెళ్ళాం. మా రాకను ఊహించి ఎదురు చూస్తున్న వాడిలా మిర్దాద్ మమ్మల్ని పలకరించాడు. మిర్దాద్ చెప్తున్నాడు, మీ గూటికి మిమ్మల్ని మరొకసారి ఆహ్వానిస్తున్నాను. మీ ఆలోచనలు కోరికలు మిర్దాద్కి చెప్పండి. మైకేన్ అంటున్నాడు, మా ఆలోచన కోరికే ఒక్కటే, మిర్దాద్కి దగ్గరగా ఉండాలి అని, అతడి చెప్పే సత్యాలు వినాలి అని, అతడిలా ఛాయారహితంగా ఉండాలి అని. అయినప్పటికీ అతడి మౌనం మమ్మల్ని అందరినీ భయపెడుతోంది. ఏ విధంగానైనా అతడిని మేం నొప్పించామా? మిర్దాద్ చెప్తున్నాడు, 3 రోజులు మౌనంగా ఉన్నది మిమ్మల్ని నా నుంచి దూరం చేసుకోవడానికి కాదు, నాకు ఇంకా దగ్గరగా మిమ్మల్ని తీసుకోవడానికే. నన్ను నొప్పించడం అన్న దాని గురించి అంటారా? mounam loni శాంతిని ఎవరు తెలుసుకుంటారో వారిని ఎవ్వరూ నొప్పించలేరు, వారు నొప్పించరు. మైకే అని అంటున్నాడు, మాట్లాడడం కంటే మౌనంగా ఉండడం మంచిదా? మిర్దాద్ చెప్తున్నాడు, మాట్లాడడం మహా అయితే నిజాయితీతో కూడుకున్న ఒక అబద్ధం. మౌనం ఎంత హీనంగా అనుకున్న స్వచ్ఛమైన సత్యం. అబియార్ అంటున్నాడు, మిర్దాద్ మాటలు కూడా నిజాయితీతో కూడిన అబద్ధాలు అని మేం అనుకోవచ్చా? మిర్దాద్ అంటున్నాడు, ఎవరి నేను మిర్దాద్ నేను ఒకటి కాదో వారికి మిర్దాద్ మాటలు అబద్ధాలు. మీ ఆలోచనలన్నీ ఒకే గని నుంచి తవ్వి తీసే వరకు, మరి మీ కోరికలన్నీ ఒకే బావి నుంచి తోడే వరకు మీ మాటలు నిజాయితీతో ఉన్నా అవన్నీ అబద్ధాలే. నా నేను మరి భగవంతుడి నేను ఒక్కటే అయినట్లు మరి మీ నేను మీ నీ నేను ఒకటి అయినప్పుడు మాటలు వదలి మౌనంలోనే మాట్లాడుకోవచ్చు. అయితే ప్రస్తుతం మీ నేను ఒకటి కాదు కనుక మీ ఆయుధాలతోనే మిమ్మల్ని ఓడించి మిమ్మల్ని నా గని దగ్గరకు, నా బావి దగ్గరకు నడిపించడానికి మీతో మాటల యుద్ధం చేయక తప్పడం లేదు. సరిగ్గా మిమ్మల్ని నేను జయించి లోబరుచుకున్నట్లే సరిగ్గా అదేవిధంగా మీరు ప్రపంచంలోకి వెళ్ళి దానిని జయించి లోబరుచుకోగలరు. అప్పుడే మీరు దానిని ఉన్నతమైన చైతన్యంలోని మౌనం వైపు, దివ్య ప్రబోధం అనే గని వైపు, పవిత్ర అవగాహన అనే బావి వైపు నడిపించగలరు. మిర్దాద్తో ఆ విధంగా జయింపబడిన తర్వాతే మీరు అజేయమైన విజేతలు అవుతారు. మీతో జయించబడిన తర్వాత కానీ ప్రపంచం నిరంతర అపజయం అనే అపకీర్తిని కడిగేసుకోలేదు. యుద్ధానికి సంసిద్ధులు కండి. మీ కవచాల రాళ్ల తుప్పును వదిలించండి. మీ శక్తులను, బల్లాలను వదిలిపెట్టండి. మౌనాన్ని మధ్యల వాయించనీయండి, జెండా పట్టుకొనియండి. బెన్నునంటున్నాడు. ఒకేసారి మధ్యలో వాయించి మరి జెండా పట్టుకునే మౌనం ఎలాంటిది? mirdad చెప్తున్నాడు, జీవం లేనిది జీవం ఉన్న వాటిలోకి, జీవం ఉన్నవి జీవం లేని వాటిలోకి వ్యాపించే అనంతమైన ప్రదేశమైన మౌనంలోకి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఎక్కువ ప్రతి శబ్దం పుడుతుందో, ఎక్కడ ప్రతి శబ్దం పుడుతుందో, ఎక్కడ మళ్ళీ అది నాశనం చేయబడుతుందో, ఎక్కడ ప్రతి రూపానికి రూపకల్పన చేయబడుతుందో, మళ్ళీ వెంటనే రూపు మాపబడుతుందో, ఎక్కడ ప్రతి ఆత్మ తయారు చేయబడుతుందో, మళ్ళీ వెంటనే లేకుండా పోతుందో, ఎక్కడ ప్రతి నాదము పుట్టి వెంటనే అంతమవుతుందో, అదే భయం కలిగించే శూన్యం. ఆ శూన్యాన్ని, అనంతాన్ని మౌనంగా ధ్యానిస్తూ దాటితే తప్ప మీ ఉనికి ఎంత నిజమో, ఉనికి లేనిది ఎంత అసత్యమో మీకు తెలియదు. అలాగే మీ అస్తిత్వం కూడా మిగిలిన అన్ని అస్తిత్వాలతో ఎలా ముడిపడి ఉంటుందో మీరు తెలుసుకోలేరు. అలాంటి మహా మౌనంలో మీరు తిరిగితే మీ ఇరుకైన పాత చర్మాన్ని వదిలి సంకెళ్ళు లేకుండా, హద్దులు లేకుండా కదులుతారు. మీ చింతల్ని, మీ భయాల్ని, మీ కోరికల్ని, ఉద్వేగాల్ని, ఈర్ష్యాసూయల్ని, తీవ్రమైన వాంఛల్ని అక్కడికి తరమండి. ఒక్కొక్కటిగా అవి కరిగిపోవడం మీరు చూస్తారు. ఎడతెగని రోదల నుంచి మీ చెవులకి, వాటి పదునైన ముళ్ళ నుంచి మీ ప్రక్కలకి విముక్తి లభిస్తుంది. ఈ ప్రపంచపు అంబుల పొదిని బాణాలను, వేటితో మీరు ఆనందాన్ని, తృప్తిని పొందాలనుకుంటున్నారో వాటిని ఆ శూన్యంలోకి విసరండి. నిజానికి వాటి వల్ల మీరు పొందేది దుఃఖాన్ని, అవిశ్రాంతతను.
చీకటిలో నుంచి ఉక్కిరి బిక్కిరి చేసే ఆత్మ హద్దుల నుంచి వెలుతురు స్వేచ్ఛగా వీచే గాలి అయిన దివ్యాత్మలోకి ప్రాకండి. ఈ మౌనాన్ని నేను మీకు సిఫార్సు చేస్తున్నాను. మాట్లాడి అలసిపోయిన మీ నాలుకలకు కేవలం విశ్రాంతి ఇవ్వడానికి కాదు, భూమి యొక్క ఫలప్రదమైన మౌనాన్ని మీకు నేను సిఫార్సు చేస్తున్నాను. గ్రుడ్డు పెట్టిన తరువాత కోడి పెట్ట అసహనంతో చేసే ధ్వనిని కాదు. 21 రోజులు దేవుడి పట్ల నమ్మకంతో మెత్తటి తన గుండెల క్రింద, రెక్కల క్రింద జరగబోయే అద్భుతానికి ఎదురు చూస్తూ మౌనంగా ఉంటుంది. ఒకటి. రెండవది, గూటిలో నుంచి దూసుకు వచ్చి గ్రుడ్డు పెట్టిన విషయం తెలియపరుస్తూ పిచ్చిగా చేసే ధ్వని. సుగుణం గురించి బిగ్గరగా చెప్పకండి. చేసిన తప్పుని ఎలా దాస్తారో అలాగే సుగుణాన్ని కూడా దాయండి. పెద్దగా చెప్పుకునే ప్రతిష్ట దాచిపెట్టిన ప్రతిష్ట కంటే హీనమైనది. చాటి చెప్పే సుగుణం దాచిపెట్టిన అధర్మం కంటే హీనమైనది. ఎక్కువగా మాట్లాడకండి. ఉచ్చరించిన 1000 మాటల్లో ఒకే ఒక్కటి అవసరం ఉన్నది ఉండవచ్చు. మిగిలినవన్నీ మనస్సుని కమ్ముకుంటాయి, చెవులను నింపుతాయి, హృదయాన్ని గ్రుడ్డిగా చేస్తాయి. అవసరమైన మాటని మాత్రమే చెప్పడం ఎంత కష్టం. 1000 మాటలు వ్రాస్తే అందులో ఒకే ఒక్కటి అవసరం అయినది ఉండవచ్చు. మిగిలినవన్నీ వృధా చేయబడ్డ సిర పేపరు, కాంతి రెక్కలు కాకుండా సీసపు పాదాలు, ఇవ్వబడ్డ నిమిషాలు వృధా చేయబడ్డ కాలం. అవసరమైన మాట మాత్రమే వ్రాయడం ఎంత కష్టం, ఎంత కష్టం. బెన్నున్ చెప్తున్నాడు, మాస్టర్ మిర్దాద్, ప్రార్థన సంగతి ఏమిటి? ప్రార్థించేటప్పుడు చాలా మాటలు ఉపయోగిస్తాం, ఎన్నో కావాలని కోరుకుంటాం, కానీ మేం కోరుకున్నవేవి మాకు ఇవ్వబడలేదు. మిర్దాద్ చెప్తున్నాడు, మీకు కాకుండా వేరే దేవుళ్ళకి మీరు విన్నపం అందిస్తే మీ ప్రార్థన వ్యర్థం. ఆకర్షించే శక్తి, జుగుప్స కలిగించే శక్తి రెండూ మీలో ఉన్నాయి. మిమ్మల్ని ఆకర్షించేవి, మీకు జుగుప్స కలిగించేవి మీలో ఉన్నాయి. ఒక వస్తువు తీసుకోగలగడం అంటే ఇవ్వగలగడం కూడా. ఆకలి ఎక్కడ ఉంటుందో ఆహారము అక్కడే ఉంటుంది. ఎక్కడ ఆహారం ఉంటుందో అక్కడ ఆకలి ఉండి తీరాలి. ఆకలి బాధకు గురి కావడం అంటే తినడంతో పొట్ట నింపుకోవడంలో ఉన్న ఆనందాన్ని అనుభవించగలగడమే. లేమిలోనే లేని దాని సరఫరా ఉంటుంది. తాళం చెవి తాళానికి పూచీ కాదా? తాళం చెవికి తాళం చెవి తాళం పూచీ కాదా?
తాళం చెవిని పోగొట్టుకున్నప్పుడు, ఎక్కడో పెట్టి మరిచిపోయినప్పుడు త్వరపడి కుమ్మరిని మరో తాళం చెవి కోసం పీడించవద్దు. కుమ్మరి తన పనిని చక్కగా, చాలా చక్కగా చేశాడు. చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగరాదు. మీ పనిని మీరు చేసుకోండి, కమ్మరిని వదలండి. మీ పని అయిపోయిన తర్వాత అతడికి వేరే పని ఉంటుంది. మీ స్మృతి నుంచి దుర్గంధాన్ని, చెత్త చెదారాన్ని తొలగించండి. మీ తాళం చెవి కనిపిస్తుంది. అనిర్వచనీయమైన దేవుడు మిమ్మల్ని ఉచ్చరించినప్పుడు, సృష్టించినప్పుడు తనని తానే మీలో నింపాడు. ఆ విధంగా మీరు అనిర్వచనీయులే. దేవుడు తనలో ఒక భాగాన్ని మీకు ఇవ్వలేదు, ఎందుకంటే అతడు విభజించడు, విడగొట్టలేని, వివరించలేని. అతడి దైవత్వాన్ని పూర్తిగా అతడు మీకు ఇచ్చాడు, అనుగ్రహించాడు. అంతకు మించిన విలువైన వారసత్వం వేరేది కావాలనుకుంటారా? మీ పిరికితనం, మీ గ్రుడ్డితనం తప్ప వేరే ఏది మిమ్మల్ని ఆ వారసత్వంలోకి పోనీయకుండా ఆపగలదు? లభించిన వారసత్వానికి కృతజ్ఞతతో ఉండవలసింది పోయి, అందులోకి వెళ్లే మార్గం వెతకవలసింది పోయి, కొందరు మనుష్యులు గ్రుడ్డి కృతజ్ఞులు దేవుడిని ఒక చెత్త కుప్ప, ఒక తేనె బొర్రెలాగా చేసి వారి పంటి నొప్పులు, పొట్ట నొప్పులు, వ్యాపారంలో నష్టాలు, వారి తగాదాలు, వారి పగలు, వారి నిద్ర పట్టని రాత్రుళ్ళు అందులోకి రవాణా చేస్తారు. కొందరు దేవుడిని వారి కోశాగారంగా భావిస్తారు. ఈ ప్రపంచంలో పై పై మెరుగులతో ఉండే నగలు వారు ఏవి కోరుకుంటే వాటిని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అవి అందులో లభించాలని ఆశిస్తారు. మరికొందరు దేవుడిని పద్దులు వ్రాసే గుమస్తాగా భావిస్తారు. వారు ఎవరికి రుణపడి ఉన్నారో, వారికి ఎవరు రుణపడి ఉన్నారో లెక్కలు వేసి ఉంచడమే కాకుండా వారి అప్పులను వసూలు చేసి వారికి అనుకూలంగా దేవుడు నిలవ చూపించాలనుకుంటారు. భగవంతుడికి రకరకాల పనులు అప్పజెప్తారు. దేవుడికి ఎన్ని పనులు అప్పజెప్పినా అతడు ఒక్కడే అన్నీ చేయగలడని, అతడిని ప్రేరేపించనవసరం లేదని, వేరే గుర్తు చేయనక్కర లేదని ఎవ్వరు అనుకున్నట్లు లేదు. సూర్యుడు ఉదయించే సమయం, చంద్రుడు అస్తమించే సమయం భగవంతుడికి మీరు గుర్తు చేస్తారా? అక్కడ పొలంలో మొలకెత్తుతున్న ధాన్యపు గింజ గురించి భగవంతుడికి గుర్తు చేస్తారా? అక్కడ సాలిపురుగు దృఢ సంకల్పంతో వెనక్కి మళ్ళుతూ నేయడం గురించి భగవంతుడికి మీరు గుర్తు చేస్తారా? పిచ్చుక గూటిలోని రెక్కలు రాని పిట్టల గురించి భగవంతుడికి మీరు గుర్తు చేస్తారా? అనంతమైన విశ్వంలో ఉన్న లెక్కలేనన్ని వాటి గురించి భగవంతుడికి మీరు గుర్తు చేస్తారా? అల్పమైన మీ అవసరాలతో దేవుడి స్మృతి పైన మీరు ఒత్తిడి ఎందుకు తెస్తారు? మీరు పిచ్చుకలు, ధాన్యం, సాలెపురుగుల కన్నా అతడి దయకు తక్కువ పాత్రులా?
వాటిలాగా మీ మీ బహుమతులను స్వీకరించి మీ మీ పనులను ఎలాంటి ఆర్భాటము హడావిడి లేకుండా చేసుకుంటూ ఎందుకు ఉండరు? మోకరించి వేడుకోకుండా, దేహి అనకుండా, రేపటిలోకి ఆతృతగా తొంగి చూడకుండా ఎందుకు ఉండరు? మీ దురభిమానాల్ని, మీ పిచ్చి తలంపులని, మీ పొగడ్తలని, మీ మొరలని అతడి చెవిలో పెద్దగా అరవడానికి దేవుడు ఎక్కడ ఉన్నాడు? అతడు మీలోనూ మీ చుట్టూ లేడా? మీ నాలుక మీ అంగుళి ఉన్నంత దగ్గరగా దేవుడి చెవి మీ నోటికి దగ్గరగా లేదా? తన దివ్యత్వం దేవుడికి చాలు, దాని విత్తనం మీలో ఉంది. తన దైవత్వపు విత్తనాన్ని మీకు ఇచ్చినా కూడా మళ్ళీ ఆయనే మీ పనులను చేసేటట్టయితే మరి జీవితంలో మీరు పడే కష్టమేమిటి? చేయడానికి మీకు పని లేకుండా దేవుడే మీకోసం మీ పనులు చేయాలంటే మరి మీ స్వంత జీవితానికి ప్రయోజనం ఏమిటి? మీ చింతలను, ఆశలను దేవుడి దగ్గరకు తీసుకుని వెళ్ళవద్దు. ఏ తలుపుల తాళం చెవినైతే మీకు ఇచ్చాడో వాటిని మీకోసం తెరవమని దేవుడిని వేడుకోకండి. మీ హృదయపు వైశాల్యంలోనే వెతకండి. ప్రతి తలుపు తాళం చెవి అందులో కనిపిస్తుంది. వేటి కోసం మీరు ఆకలితో, దాహార్తితో అవి మంచికైనా చెడుకైనా పరిగెడతారు, అవన్నీ ఆ హృదయపు వైశాల్యంలోనే, అందులోనే ఉంటాయి. మీ అదుపాజ్ఞలలో ఉండి మీరు చెప్పగానే పనులు చేయడానికి ఒక గొప్ప సైన్యం నియమించబడింది. అన్నీ సరిగ్గా సమకూర్చినప్పుడు, తెలివిగా శిక్షణ ఇచ్చినప్పుడు, భయం లేకుండా ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ సైన్యం అనంతాలు దాటుతుంది. ధ్యేయానికి అడ్డుగా ఉన్న వాటినన్నింటినీ అది తుడిచిపెడుతుంది. సరిగ్గా సమకూర్చలేనప్పుడు, సరి అయిన శిక్షణ ఇవ్వనప్పుడు, పిరికిగా ఆజ్ఞాపించినప్పుడు అక్కడ ఆ సైన్యం గింగిరాలు తిరుగుతూ ఉంటుంది. లేదా చిన్న చిన్న అడ్డంకులు కనిపించిన వెంటనే వెనక్కి తిరుగుతుంది. అపజయం దాని వెన్నంటి ఉంటుంది. మీ రక్తనాళాలలో నిశ్శబ్దంగా పారుతున్న ఎర్ర కణాలే ఆ సైన్యం. ప్రతి ఒక్క కణానికి అద్భుతమైన శక్తి ఉంది. ప్రతి కణము న్యాయంగా, సంపూర్ణంగా గ్రంథస్థం చేయబడిన మీ జీవితం, అన్ని వివరాలతో కూడిన ప్రకృతి శక్తి అందరి జీవితం. హృదయంలో అన్ని కణాలు సమావేశమవుతాయి, అక్కడే వ్యూహ రచన చేస్తాయి. అందుకే హృదయం గౌరవించబడుతుంది. దాని నుంచే మీ ఆనందం, దుఃఖం పెల్లుబికుతాయి. జీవితం పట్ల, మృత్యు పట్ల మీకు ఉన్న భయాలు అందులోకి పారుతాయి. మీ ఆపేక్షలు, కోరికలు వాటికి ఉపకరణాలు. మీ మనస్సు వాటిని క్రమశిక్షణలో ఉండేలా చేస్తుంది. మీ సంకల్పం శిక్షకుడు, శాసించేవాడు.
అన్ని కోరికలను అణచి మరుగున పరిచే ఒక ఉత్తమమైన కోరిక మీ రక్తాన్ని సిద్ధం చేయగలిగినప్పుడు, ఉన్నతమైన ఒక ఆలోచనకి క్రమశిక్షణ బాధ్యతని అప్పగించినప్పుడు, ఉన్నతమైన ఒక సంకల్పానికి శాసించే అధికారం ఇచ్చినప్పుడు ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. రక్త ప్రవాహంలో ఉన్న దివ్యత్వానికి అనుచితంగా ఉండే కోరికలను, ఆలోచనలను రక్త ప్రవాహాల నుంచి తొలగించి దానికి స్థిరమైన సంకల్పంతో దైవత్వం తప్ప వేరేమీ కోరని ఒక లక్ష్యం వైపు నడిపిస్తే తప్ప ఓ దివ్య పురుషుడు, ఓ సాధువు సాధుత్వాన్ని ఎలా పొందగలడు? దివ్యత్వం పొందాలనుకునే వారికి ఆదాము కాలం నుంచి నేటి వరకు ఉన్న ప్రతి యోగి యొక్క కోరిక, ప్రతి యోగి యొక్క ఆలోచన, ప్రతి యోగి యొక్క రక్త కణాలను చావు దెబ్బ తీయమని నిర్దయగా ఆజ్ఞాపిస్తే తప్ప హంతకుడు తన ప్రణాళికలను ఎలా పూర్తి చేయగలడు? హత్య చేయాలన్న కోరికతో మత్తులో మనిషి చేతిని బలపరచడానికి కెయిన్ నుంచి నేటి వరకు ఉన్న హంతకులందరూ అడగకుండానే ముందుకు వస్తారు. ఎక్కడ ఉన్న బొంత కాకులైనా బొంత కాకులతోనే స్నేహం చేస్తాయి. శివంగులు శివంగులతోనే సహవాసం చేస్తాయి. ఎప్పటికీ అది అంతే. ప్రార్థన చేయడం అంటే ఉన్నతమైన ఒక కోరికను, ఒక ఉన్నతమైన ఆలోచనను, ఒక ఉన్నతమైన సంకల్పాన్ని రక్తంలో కలపడమే. మీ ఆత్మలను మీరు ఏం కోరుకొని ప్రార్థిస్తారో దానితో సంపూర్ణమైన అనుసంధానం కలిగి ఉండేలా శృతి కూర్చడమే ప్రార్థన. ప్రతి మాట లేదా ప్రతి పని, ప్రతి ఆశ లేదా ప్రతి నిరాశ, ప్రతి ఆలోచన లేదా ప్రతి అశాశ్వతమైన కల, ప్రతి మనిషి లేదా ప్రతి పశువు యొక్క ఊపిరి, ప్రతి నీడ లేదా ప్రతి భ్రాంతి అన్ని గూఢమైన వాటి వాటి దారులలో భూగోళంలోని సమిష్టి మానసిక వాతావరణంలో గూడు కట్టుకొని ఉన్నాయి. కాలం చివరి వరకు అవి ఉంటాయి. అందులో ఏ ఒక్క దానితోనైనా మీ హృదయాలను శృతి కలిపితే తీగెల మీద నాట్యమాడడానికి అవి ముందుకు దూకుతాయి. ప్రార్థన చేయడానికి మీకు నాలుక లేదా నోరు అవసరం లేదు. మౌనంగా మెళకువతో ఉన్న హృదయం, మెళకువతో ఉన్న కోరిక, మెళకువతో ఉన్న ఆలోచన, అన్నింటికి మించి మెళకువతో ఉన్న ప్రశ్న, సందేహం లేని సంకల్పం మీకు అవసరం. ప్రతి అక్షరంలో హృదయం నిండి మెళకువతో ఉంటే తప్ప మాటలు నిష్ప్రయోజనం, నిరుపయోగం. హృదయం ఉండి జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు నాలుక నిద్రపోతే మంచిది, లేదా నోటితో దాగితే మంచిది.
ప్రార్థించడానికి మీకు దేవాలయాలు అవసరం లేదు. తన హృదయంలో గుడిని చూడలేని వాడు గుడిలో తన హృదయాన్ని చూడలేడు. ఇది నేను మీకు మీలాంటి వారికి మాత్రమే చెప్తున్నాను, అందరికీ కాదు. చాలామంది యజమాని లేని వారు ప్రార్థన చేయవలసిన ఆవశ్యకతను వారు గుర్తించారు, కానీ ఎలా ప్రార్థించాలో వారికి తెలియదు. మాటలలో తప్ప వారు ప్రార్థించలేరు. వారి నోటిలో మీరుంచిన మాటలతో తప్ప వారికి ప్రార్థించడానికి వేరే మాటలు లేవు. వారి హృదయ వైశాల్యంలో తిరగవలసి వచ్చినప్పుడు భయపడతారు, దారి తప్పుతారు. గుడి గోడల మధ్యే, వారిలాంటి మనుషుల మధ్యే వారు ఊరట ఉపశమనం పొందుతారు. వారిని గుడులను కట్టుకొనియండి, వారి ప్రార్థనలను వారిని పాడనివ్వండి. కానీ మిమ్మల్ని మాత్రం నేను అవగాహన కోసం ప్రార్థించమని ఆజ్ఞాపిస్తున్నాను. దానిని తప్ప ఇంకా దేన్నైనా తీవ్రంగా వాంఛించడం అంటే ఎప్పుడూ తృప్తిరహితంగా ఉండడమే అవుతుంది. జీవితానికి కీలకం, సృష్టించే పదానికి మూలం కీలకం ప్రేమ, ప్రేమకి మూలం అవగాహన. వీటితో మీ హృదయాలను నింపి మీ నాలుకలను ఎక్కువ మాటలు మాట్లాడే బాధ తప్పించండి. అనేక ప్రార్థనల బరువు మీ మనస్సుకు లేకుండా చేయండి. ఒక బహుమతి ఇచ్చి మిమ్మల్ని బానిసలుగా చేసుకునే దేవుళ్ళ బానిసత్వం నుంచి మీ హృదయాలకు విముక్తి కలిగించండి. దేవుళ్ళు ఒక చేతితో లాలిస్తారు, మరో చేతితో కొడతారు. మీరు పొగిడితే సంతృప్తి చెంది దయ చూపిస్తారు, దూషించినప్పుడు కోపగిస్తారు, పగతో ఉంటారు. మీరు పిలిస్తే తప్ప వారు వినరు, మీరు యాచిస్తే తప్ప వారు ఎవ్వరు. ఇచ్చిన తర్వాత వారు ఇచ్చినందుకు పశ్చాత్తాపం పడతారు. మీ కన్నీరు వారికి సాంబ్రాణి ధూపం, మీ అవమానం వారి విఖ్యాతి. మీ హృదయాలను మీ దేవుళ్ళ నుంచి విముక్తి కలిగిస్తే వాటిలో మీరు ఒకే దేవుడిని చూస్తారు. తనతో మిమ్మల్ని నింపిన ఆ దేవుడు మిమ్మల్ని ఎప్పుడు నిండుగా ఉంచుతాడు. బెన్నునంటున్నాడు, మనిషి సమగ్ర శక్తివంతుడంటావు, దిక్కులేని వారు అని చులకన చేస్తావు, మమ్మల్ని దిక్కుతోచని స్థితిలో ఉంచావు.